జై శ్రీకృష్ణ. భగవద్గీత 4వ అధ్యాయం 4వ శ్లోకం. అర్జునోవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. ఈ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముని ఇలా అడుగుతున్నాడు, నీవు వివస్వానుడి తర్వాత ఎంతో కాలానికి పుట్టావు, మరి నీవు ఈ విద్యని అతనికి ప్రారంభంలోనే ఉపదేశించావు అంటే నేను దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? శ్రీకృష్ణుడి మాటల్లో పైకి అగుపిస్తున్న పొంతనలేని ఘటనల వల్ల అర్జునుడు అయోమయానికి గురవుతున్నాడు. సూర్యభగవానుడు సుమారుగా సృష్టి ప్రారంభం నుండి ఉన్నాడు, కానీ శ్రీకృష్ణుడు ఈ మధ్యనే ఈ లోకంలో పుట్టాడు. ఒకవేళ శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవుల తనయుడైతే ఆయన చెప్పినట్లు ఈ యొక్క యోగ విద్యని వివస్వానుడికి అంటే సూర్యభగవానుడికి చెప్పాడనే విషయం అర్జునుడికి పొసగలేదు, అంటే అర్థం కాలేదు. అందుకే అతను ఇలా అడుగుతున్నాడు. ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్జునుడి ప్రశ్న భగవంతుని యొక్క దివ్య అవతార విషయం మీద వివరణ అడుగుతోంది. మరియు ఈ అర్జునుడి యొక్క ప్రశ్నకి శ్రీకృష్ణుడు ఎలా బదులిస్తాడో మనం తదుపరి శ్లోకాల్లో చూద్దాం. కృష్ణార్పణమస్తు. స్వస్తి.